అవుతుంది. సూత మహాముని మరలా ఇట్లా చెప్పతొడంగెను. ఓ మునీంద్రులారా, మరియు కథ చెప్పెద వినుడు. పూర్వము తుంగధ్వజుడు రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూచు రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువుల్ని సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతం చేయుచున్నట్టు చూచి మనోగర్వం చే అక్కడున్న స్వామికి నమస్కారం చేయక వెడలిపోయి ఒక చెట్టు కింద కూర్చుండెను. తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజు ముందర ఉంచి మరలా పూజాస్థలంకు పోయి అందరినూ భక్తితో ప్రసాదం భుజించిరి. రాజు ఆ ప్రసాదం భుజింపకనే తన నగరమునకు వెడలిపోయెను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయిరి. సకల సంపదలు హరించుకపోయెను. క్రమంగా దరిద్రం సంభవించెను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యెను. ఇదంతయు చూచి రాజు తనలో తాను ఇట్టి తలపోసెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచంగా భావించి స్వామి ప్రసాదం భక్షింపక తిరస్కరించి తిని. అందుచే సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుగుట వలన నాకు ఇట్టి స్థితి కలిగిందని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించెను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతుకున్నంత కాలం సుఖంగా నుండి అంత్యమున స్వర్గలోకమునకు పోయినవాడాయెను. మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథను భక్తితో విందురో వారు ధనవంతుడవును. బంధనం పొందినవాడు విముక్తిని పొందును. భయగ్రస్తునకు భయం తొలగును. సకల అభీష్టములను పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యవ్రతం ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖం నుండి విడవబడును. కనుక సత్యవ్రతం చేయవలసిన ఆవశ్యకమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువల్ల లభించే ఫలితమును వివరించి తిని. కలియుగమున సత్యవ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణనియు, కొందరు సత్యదేవుడనియు పిలుచుకుందురు. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుండును. వ్రతం చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతం చేయుచుండగా చూచినను, భక్తి శ్రద్ధలతో కథ వినినను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.